ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరు కల్లా కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొస్తామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. ఈలోపు కావాల్సిన సౌకర్యాలను అందుబాటులోకి తెస్తామని తెలిపారు ఆయన. ఫస్ట్ బ్యాచ్లో తమ జిల్లాకు పంపించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేస్తామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
ఏనుగులది ప్రధాన అంశం కాబట్టి రేపు జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఏదైతే కుంకి ఏనుగులు ఇక్కడ తీసుకురావడానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ పూర్తి చేయమని చెప్పాం. ఈలోగే నేను, జిల్లా మంత్రి, ఎమ్మెల్యేలు అందరం ఉప ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి జనవరి ఇరవై ఆరవ తారీఖు అన్ని మేము రెడీ చేస్తున్నాం, ఫస్ట్ బ్యాచ్ లో మా జిల్లాకి మీరు కుంకి ఏనుగులు పంపించండి అని రిక్వెస్ట్ చేసి జనవరి ఇరవై ఆరు తర్వాత కుంకి ఏనుగులకి ఇక్కడ తీసుకొచ్చి ఆ ఏనుగులకు కూడా మళ్ళీ ప్రాబ్లం లేకుండా చేసి అది కూడా సమస్య పరిష్కారానికి ఒక స్టెప్ ముందుకేసాం. రేపు అయిపోద్దంటే మళ్ళీ ఏనుగులు వస్తే మంత్రి గారు అయిపోయింది అన్నారు, ఏనుగులు వచ్చి అనుకోకుండా ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తున్నాం.